ఇది అడవి తక్కెళ్ళపాడు గుంటూరు అండి, గొల్లారిపాలెం వచ్చే రోడ్డు. ఇక్కడ రెండు వేల గజం కొని చుట్టూ ప్రహరీ తీశారు. అది టాప్ కిట్ స్కూలు, అది కొమ్మినేని ప్రసాద్ గారి గెస్ట్ హౌస్. ఇది చిన్నపాటి ప్రాపర్టీ. ఇక్కడ మెయిన్ రోడ్డు ముప్పై వేలు చెప్తున్నారండి. లోపలైతే పదిహేను వేలు, ఇరవై వేలు, ఇరవై ఐదు వేలు అలా ఉంటాయి. ఆ బిల్డింగ్ వెనకైతే పదిహేను వేలు, పదహారు వేలు గెస్ట్ హౌస్ వెనక. టాప్ కిట్ స్కూలు గుంటూరు శిల్పారామం దగ్గర నుంచి ఇన్నర్ రింగ్ రోడ్ రెండో ఫేజ్ గొల్లారిపాలెం వెళ్ళి పొన్నెకల్లు వెళ్ళిద్ది, ఫణిదరం దావరపల్లి మీద. ఇది గొల్లవారిపాలెం ఎంట్రన్స్. ఇక్కడ టౌన్లో వాళ్ళు కొని ఇల్లు కట్టుకుంటున్నారు. ఇక్కడ మెయిన్ రోడ్డు పదహారు వేలు పద్దెనిమిది వేలు ఉంది. ఈ గొల్లవారిపాలెం ఊరు దాటితే మీకు పదివేలకి ఎనిమిది వేలకి కూడా ఉంటాయి ఫణిదరంలో, కిలోమీటర్ అవతలకి. ఇక్కడ నుంచి ఇది గొల్లవారిపాలెం ఊరు దాటంగానే ఇక్కడ నుంచి ఫణిదరం అనమాట, తాటికొండ మండలం. ఇవన్నీ వెంచర్స్ కూడా అప్రూవల్ పదహారు వేలు పదిహేను వేలు ఉంటాయి. అది Pedapalakaluru Narayana college, inner ring road మూడో ఫేస్ అనమాట. ఇక్కడ నుంచి మూడు కిలోమీటర్లు ఫణిదరం ఎంట్రన్స్. గుంటూరు నుంచి కార్పొరేషన్ నుంచి రెండు కిలోమీటర్లే ఫణిదరం, అడవితక్కెళ్ళపాడు నుంచి. డీమార్ట్, గుజ్జనగుండ్ల డీమార్ట్ నుంచి అయితే ఇక్కడ ఆరు కిలోమీటర్లు. ఇక్కడ వరకు తాటికొండ మండలం, రాజధాని దాంట్లో ఉంటుంది అమరావతి ఫణిదరం వరకు. ఈ గొల్లవారిపాలెం పత్తిపాడు నియోజకవర్గం. ఇది ఫణిదరం ఎంట్రన్స్. ఇవన్నీ కూడా అప్రూవల్ వెంచర్స్.
ఫణిధరం ఎంట్రన్స్ మొత్తం ఇవన్నీ సిఆర్డిఏ వెంచర్లే. మనకి ప్రైవేట్ అయితే ఎనిమిది నుంచి పదివేలు ఉన్నాయి, సిఆర్డిఏ అయితే పదిహేను వేలు, పదహారు వేలు.